SBNEWS తరపున ముందుగా ఇక్కడ ఉన్నటువంటి CPI జిల్లా కార్యవర్గ సభ్యులైనటువంటి షాహిద్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ రెడ్ సెల్యూట్. ముందుగా గుండాల ప్రజలందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ప్రజలంతా సోదర భావంతో ఐకమత్యంగా మెలగాలని, అదేవిధంగా పంట చేతికొచ్చిన తరుణంలో రైతులంతా ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో పండగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ CPI గుండాల మండల సమితి పక్షాన క్రిస్మస్, అదేవిధంగా న్యూ ఇయర్, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షల్ని SBNEWS తరపున తెలియజేస్తా ఉన్నా.